నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, శ్రీరామనవమి సందర్భంగా హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో బుధవారం నగరంలో శ్రీరామ శోభాయాత్రలో భక్తులు భారీగా పాల్గొని బైక్ ర్యాలీ నిర్వహించారు. సాయంత్రం హిందూ కళాశాల వద్ద నుంచి ప్రారంభమైన ఈ బైక్ ర్యాలీలో వందలాది మంది భక్తులు స్వచ్ఛందంగా పాల్గొని జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ ఉత్సాహంగా ముందుకు సాగారు. నగరంలోని ప్రధాన రోడ్ల వెంట ఈ ర్యాలీ నిర్వహించారు. హిందూ కళాశాల క్రీడా ప్రాంగణం నుంచి ప్రారంభమైన శ్రీరామ శోభాయాత్రలో గుడివాడ ప్రణవానంద ఆశ్రమం స్వామీజీ స్థైర్యానంద స్వామి పాల్గొన్నారు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా నగరంలో బుధవారం సీతారాముల కళ్యాణము వైభవంగా జరిగింది. నగరంలోని పలు రామాలయాలతో పాటు ఇతర దేవాలయాలు, వందిళ్ల వద్ద సీతారాముల కళ్యాణం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా నగరంలో బుధవారం సీతారాముల కళ్యాణము వైభవంగా జరిగింది. నగరంలోని పలు రామాలయాలతో పాటు ఇతర దేవాలయాలు, వందిళ్ల వద్ద సీతారాముల కళ్యాణం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
నిర్మాణ నిమిత్తం నూట పదహారు రూపాయలు విరాళం ఇస్తున్నారు.
నగరంలోని శ్రీ భద్రాద్రి శ్రీరాముల వారి దేవాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు.
వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామివారి ఎల్లవేళలా చల్లగా కాపాడవలసిందిగా కోరుతున్నాం.
కూనపరెడ్డి శ్రీకృష్ణారావు దంపతులు కళ్యాణంలో పీటలపై కూర్చున్నారు. స్వామివారిని machilipatnam వైఎస్ఆర్ సిపి అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి, కిట్టు, ఇతర ప్రముఖులు, భక్తులు దర్శించుకున్నారు. ఈవో శిరీష, దేవాదాయ ధర్మదాయ శాఖ సహాయ కమిషనర్ శాంతి పర్యవేక్షించారు. మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, మాజీ ఉపసభాపతి బూరగడ్డ వేదవ్యాస్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు పాల్గొన్నారు. పోలీసు రామాలయంలో సీతారాముల కళ్యాణ వేడుకలో ఎస్పీ అద్నాన్ నయీం అస్మి పాల్గొన్నారు. చిలకలపూడి కోదండ రామాలయం, రాజుపేట రామాలయం, పరాసుపేట, సుల్తానగరం ఆంజనేయస్వామి, నవీన్ మిట్టల్ కాలనీలోని కోదండ రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరిగాయి. లక్ష్మీటాకీసు సెంటర్లోని శ్రీవైకుంఠ రామమందిరంలో సీతారామస్వామిని ఎమ్మెల్యే పేర్ని వెంకట్రామయ్య, నాని, జయసుధ దంపతులు దర్శించుకుని పూజలు చేశారు. కార్యక్రమాలను కార్పొరేటర్ పరింకాయల విజయ చంద్రకుమార్ పర్యవేక్షించారు. ఇనుగుదురుపేటలోని రామమందిరంలో జరిగిన శ్రీరామనవమి కళ్యాణంలో ఇరవై రెండు జంటలు పీటలపై కూర్చున్నారు. పరాసుపేట, బచ్చుపేటలోని ఆంజనేయస్వామి దేవాలయాలు, బచ్చుపేటలోని సాయిబాబా ఆలయంలో రాజుపేటలోని మర్రి చెట్టు రామాలయం, రంగా బొమ్మ సెంటర్లోని రామాలయంలో కళ్యాణం నిర్వహించారు. పలు ప్రాంతాల్లో ఉన్న రామాలయాల్లో కళ్యాణ మహోత్సవాలు నిర్వహించి అన్నసమారాధన నిర్వహించారు. ఎన్నికల సమరంలో కీలక ఘట్టానికి అంకురార్పణ జరగనుంది. నోటిఫికేషన్ వెలువరించడంతో పాటు నామినేషన్ల దాఖలు ప్రక్రియను గురువారం నుంచి ప్రారంభించేందుకు అధికార యంత్రాంగం సమాయత్తమైంది. గురువారం నుంచి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్ల దాఖలుకు గడువు ఉంది. ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన తర్వాత ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరణకు గడువు ఉంటుంది. ఎన్టీఆర్, కృష్ణాజిల్లాల్లోని రెండు పార్లమెంట్, పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. పదివేలు లంచం తీసుకుంటూ Machilipatnam civil supplies deputy tahsildar Chennuru Srinivas బుధవారం ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు.